ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చోటున మనందరిని ఎంతగానో కాచి కాపాడి ఈ జూలై నెల ఎనిమిదో తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. స్తుతి పాత్ర స్తోత్రార్హుడ, నిత్యము తండ్రి స్తుతింపబడుతున్న మా గొప్ప దేవ, నీకు వందనాలు తండ్రి. ఈ దినం ఈ విధంగా సజీవులుగా ఉన్నామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృపే ప్రభా. నీ కృప రెక్కల చాటున అయ్యా మమ్మల్ని భద్రపరిచిన దేవ, నీకు వందనాలు. ఈ దినం ఉదయం కాలం మొదలుకొని అయ్యా తండ్రి, అయ్యే దినమంతా నీ యొక్క కృప రెక్కల చాటున మమ్మల్ని కాచి కాపాడి భద్రపరచమని, అయ్యా నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో సెలవిస్తున్నారు. ప్రభువా ప్రభు అని ఎవరైతే ప్రభుని పిలుస్తూ ఉంటారో వారు పరలోక రాజ్యంలో చేరరు. కానీ ఎవరైతే దేవుని చిత్తము నెరవేరుస్తూ దేవుని చిత్తానుసారంగా నడుస్తూ ఉంటారో, దేవుడు ఇచ్చిన మాట ప్రకారం నడుస్తూ ఉంటారు, ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం నడుస్తుంటారు, దేవుని చిత్తం చేస్తూ ఉంటారు ప్రతి విషయంలో వారే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారనేసి ఇక్కడ మత్తయి సువార్త ద్వారా ప్రభు అయిన యేసు మనకి తెలియజేస్తున్నారు. కాబట్టి నువ్వు ప్రభువా ప్రభు అని పిలుస్తున్నావేమో, అంతేగాని నువ్వు దేవుని చిత్తం చేసేవారిగా ఉండలేకపోతున్నాం మనం. కాబట్టి మనం దేవుని రాజ్యంలో వెళ్ళం. కానీ దేవుని చిత్తం ఎప్పుడైతే మనం నెరవేరుస్తూ ఉంటామో, దేవుని యొక్క బాటలు ఎప్పుడైతే మనం నడుస్తూ ఉంటామో, ఆయన చిత్తానికి ఎప్పుడైతే మనం తల వంచి ఆయన ఎటు నడిపిస్తే అటు నడుస్తూ ఆయన త్రోవలో మనం వెళుతూ ఉంటామో, అప్పుడు దేవుని యొక్క రాజ్యంలో మనం ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దేవుని చిత్తము చేస్తేనే దేవుని యొక్క రాజ్యాన్ని చూడగలుగుతామని, దేవుని యొక్క బాటలు మనం నడిస్తేనే దేవుని యొక్క దేవుని యొక్క రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుంటామని దేవుడు మనకు ముందుగానే ఇక్కడ తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రభు అని ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ ఎవరైతే పరలోకమందు ఉన్న తండ్రి చిత్తం నెరవేరుస్తారో వారే వెళ్తారంట. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. ప్రభు, నీ చిత్తము చేయడం నాకు నేర్పించు, నీ చిత్తంలో మేము నడవడానికి, నీ చిత్తానుసారంగా జీవిస్తేనే మేము పరలోక రాజ్యంలో ప్రవేశించగలం. ప్రభు, నీ చిత్త ప్రకారం చే చేయువాడే ప్రవేశిస్తాడని సెలవిచ్చారు. మేము మీ చిత్త ప్రకారం చేయడానికి సహాయం చేయండి అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చిత్తంలో మనము చేయడానికి సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును కాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. అవును ప్రభా, నిన్ను ప్రభా ప్రభా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడని, నీ చిత్త ప్రకారం ఎవరైతే జరిగిస్తారో, ఎవరైతే నడుస్తారో వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని సెలవిచ్చారు. ఈ వాగ్దానం బట్టి అయ్యా మేము ముందు కొనసాగడానికి కృప చూపించండి. ఈ వాగ్దానం మా యొక్క జీవితంలో జ్ఞాపకం చేయండి. ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్క బిడ్డ నీ చిత్తంలో అయ్యా ఉండి నీ చిత్త ప్రకారం చేసే కృపను దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. Praise lord.